కలిసింది నీల దీపాలి దీపాలి.
పాపా 50 50.
ఓరి యాదిగా, ఓరి యాదిగా, సబ్స్క్రైబ్ చేసుకున్నావాడ్రా?
మట్టి టైప్లో ఉంది.
लव यात्री, प्यार और मोहब्बत की।
1 2 3 4. ఏంటి బాంబులా? అదా ఇదా? ఏదైనా 15 minutes. దేవుడా. Hands up. ఇది ఒరిజినల్ గన్ లాగే కనిపిస్తుంది, నిజంగా తుపాకీ లాగే కనిపిస్తుంది. హ్యాండ్స్ అప్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లేదంటే కాల్ చేస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. సో మనం మార్కెట్, కుషాయిగూడ మార్కెట్ అంతా కలకల్లాడుతుంటుంది వాళ్ళ పండగ కదా, ఒకసారి చూద్దాము. ముందుగా అందరికైతే హ్యాపీ దీపావళి చెప్పండి మీరు కూడా.
Happy Diwali.
Okay bye, అక్కడ కలుసుకుందాం. ఫ్రెండ్స్ ఇంకా వెళ్ళి చూసిద్దాం. ఇవాళ అయితే అంత ఏం లేదు. సో నిన్న అయితే చాలా జాతరలాగా ఉండిపోయింది మొత్తం, ఇవాళ అంత లేదు, బట్ చూద్దాం. ఎంత మార్కెట్ కుషాయిగూడ సో చూసుకోవచ్చు ఎట్లుందంతా. ఇక్కడ రకరకాల ప్రమిదలు పెట్టినారు ఇక్కడ అంతా. చూడు పెయింట్ చేసినారు వీటన్నిటికీ, కుండల్లాగా ఉన్నాయి, మొత్తం పెయింట్ చేసినారు. లోపల బయట మట్టితో చేసినవే. క్యాప్ చూడండి, క్యాప్ క్యాప్. అమ్మా మట్టివేనా అవి? మట్టివేనా? ఒకటి సెట్టా? ఒక సెట్ 40. లేదు పర్లేదు, మొత్తం మట్టివే బొమ్మలు కూడా. ఇక్కడ చూడండి నేను విగ్రహాలు చాలా బాగా. పాప బొమ్మ బాగుంది కదా.
పూల మార్కెట్, పండ్ల మార్కెట్, పండగ మార్కెట్ అన్నీ ఇదే. చాలా పెద్దది. పెద్దగా జరిగే మొత్తం అన్నీ. లోపల ఎంత మార్కెట్ ఉందో అంతకు మించి బయట మార్కెట్ ఉంది. పెద్ద ఇది ఎంత కొన్నారు?
50 50.
50. ఇందాక నేను అడుగుతాను 200 చెప్పారు ఒక ఆయన, అది రికార్డు కాలేదు. ఇవి చూడండి, పూలు, అరిటాకులు. అబ్బా కిందకి నీళ్ళు ఎంత. అరిటాకులు అయితే మస్తు. అరటి చెట్లు, బోయగోలు అంటారు కదా, బోయగోలు, గద్దెలు అంటారు. సో ఇంకా చూడండి, అటు చివరి నుంచి ఇటు చివరి దాకా మొత్తం మంచిగా. ఇది 30యా? 30యా? సర్లే, వద్దులే వద్దులే, కొనంలేను. అది
నేను అటు చూస్తా అంటే అంకుల్ నా పిల్లని ఎత్తుకుపోతాండు. అంకులో అంకులో ఓ అంకులో, ఎంత పాట పోతున్నావు అంకులో, ఆగ అంకులో, ఓ అంకులో, అంకుల్ ఆగ అంకులో, వెళ్ళిపోమాకే అంకుల్. వెళ్ళిపోనాడు వెళ్ళిపోనాడు అంకులు. ఏడు చేస్తాం బాబా. ఏటన్నా నా బండి చూపులతోటి గుచ్చేస్తారు, నా బండికి గుచ్చేస్తారు చూపులతోటి నా బండికి. ఏటైతుంది వాళ్ళ అంకుల్ నా పిల్లని ఎత్తుకుపోయిండు, నా బిడ్డ నా బిడ్డ అనుకుంటాని. ఇటు చూస్తేనేమో రోడ్డు ఎంట పూల గుట్టలే గుట్టలే, మొత్తం గుట్టలే. చూడు పళ్ళు పూలు. ఓ పోలీస్ అంకులా ఎత్తుకుపోతాండు, పూలు అట్టుకుపోతాండు. ఇక్కడ ఎంత బాగుంది మట్టి ప్రాంతాలు చూద్దామా. ఆగమి ఓరి బక్పీసు ఏట్రా ఏట్రా మట్టి ప్రేమదేలో. ఒరి బక్పీసు అరే బొక్కడా చెప్పరా రే, ఏట్రా ఎడతావు ఏట్రా, అటు చూస్తావు ఏట్రా, ఇటు చూస్తావు, ఒకరు భయపడితే ఏడతావు ఏట్రా, అరే ఏడిపోతారా.
ఏ మిర్చికాయనా? మిర్చికాయ कितना का है? డజన్ 60 రూపాయ జోబీలో
ఓరి బుడ్డోడు ఏడుతాడు. ఇటైపు ఉన్నాయి ఇంకా చూడు మీ.
20 రూపాయలు అంట. అంతేనా? నాకు కింద అంత తెలియదు.
ఇగో పిల్లగాలు చూస్తారు. ఇటేటివి మీదకి వెళ్ళి కిందికి అలా ఆడుతున్నాయి, భలే ఉన్నాయి కదా మీ, అందంగా ఉన్నాయి ముద్దుగా.
ఇది కూడా అన్నింటికి మంచిగా అన్నం కూడా చేయొచ్చు సో
ఇదేంటిది ముందు వెనక మళ్ళీ డిప్పం బాగానే ఉందిగా. ఇది ఓరే ఏట్రా ఏట్రా ఇది మగ్గు నీళ్ళు తగలేలా రమదలే ఏటే మగ్గనుకున్నా నేను, నీళ్ళు తాగుదాం అనుకుంటున్నా.
ఇది మంచిగా టైప్లో రకరకాలు ఉన్నాయి.
ఏటమే అటు చూద్దాం. ఓ తక్కువ మే వాళ్ళమే తక్కువ. ఇదే ఇది ఇదే అట్రా అద్దాలు అద్దాలు ఉన్నాయి.
ఇది చూడండి,
ఓ డబ్బా భలే ఉన్నారా, ఎవరు తయారు చేశారు దీన్ని?
ముఖంలాగా పెట్టేసినారు
బాగున్నాయి, పట్టుకోర్రా అని. అరే ఇంట్లో మజ్జిగ తాగొచ్చా?
మొత్తం మట్టే.
ఓ రేవి పూజ పనికొచ్చేట్రా, ఏట్రా దిమాగ్ ఖరాబ్ అయింది ఏట్రా, పూజ చేసుకుంటారా అలా?
ఇందాక మనం చూసినప్పుడు ఫస్ట్ దగ్గర చాలా బాగా పెయింట్ చేసినారు, దీనికంటే పెయింటింగ్ అంత లేదు.
ఓ లోపల బొక్క పడ్డది.
ఇక్కడ మాత్రం మళ్ళీ పెయింటింగ్స్ సూపర్ ఉంది.
బాగానే ఉంది, బాగుంది బాగుంది బాగుంది. పట్టుకో, అటుకెళ్ళిపోగలను.
డిజైన్ మెరుస్తుంది
ఏటియా ఇక్కడ కుదదే.
అన్ని ప్రమిదలు
అన్నీ మంచి మంచిగా మట్టి బొమ్మలు చేసిర్రమే.
ఇవన్నీ విగ్రహాలు,
తప్పుకో మే ఓ మే తప్పుకో. అటు రంగులు ఉన్నాయిరా అటేపో.
కలర్స్ కూడా ఉన్నాయి, పెయింట్స్ కూడా ఉంటున్నాయి.
పొరబక్కడా పోతున్నారా రే?
మంచి పొడి.
ఇంకేటివి ఎంత చిన్నగా ఉన్నాయట ఇవే? ఓరే పావుల బిల్లలాగా ఉన్నాయివే.
ये छोटा वाला है ना, छोटा वाला कितने का?
ये 20 rupees dozen.
Each one
ఎంత ఇవే?
20 rupees dozen.
Dozen 20. అచ్చా, డజన్ 20 అంట ఇది.
సరే పోదాంపా. ఏడు పలకట్లేదు.
చిన్నగా ఉన్నాయి మామూలుగా.
ఇత్తవా వారా? ఓరి బక్కడ ఓలమ్మే. ఈ పాప చూడు ఏడు చేస్తాను. ఓ ఇవి భలే ఉన్నాయిరా, కొందామా వద్దా?
ఇదైతే బాగుంది, ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. సౌండ్స్ వస్తాయి,
కొడతావాట రే, పగిలిపోతాయి రే.
సౌండ్స్ వింటున్నారా? సౌండ్స్ వస్తాయి.
పాప నవ్వుతాంది చూడు మా చూడు, మంచిగా చూసి మంచి మంచిగా ఓర బక్కడ పోతున్నారా రే?
పెద్ద పెద్ద దీపాలు కూడా ఉన్నాయి. ఓకే, ముందుకెళ్దాం.
ఎంతసేపు టైం వేస్ట్ చేస్తాను నాకు, రేటు ఇత్తలేవు నువ్వు.
రకరకాల చూడచ్చు.
వెళ్ళిపోదాం.
ఇవేలా కిట్నా?
100 rupees.
100 rupees. చుట్టూ ప్రమిదలు పెట్టుకోవచ్చు, మధ్యలో కూడా ఉంది.
ఇవన్నీ 100 అన్న.
ఇంకా
అవన్నీ 100.
ఇవన్నీ 100 అన్నా. ఇవి మొత్తం 100ఏనా? ఏవైనా ఇవన్నీ 100 ఏనా? మనం ఇప్పుడు దాకా చూసినాం కదా, అది కేవలం డిజైన్ లేకుండా ఉంది. ఈ డజన్ అన్నీ 100 అంట. ఇది కూడా బాగుంది.
400.
400? అచ్చా, ఇది 400 అంట. ఇది 100 ఏమో అనుకున్నా. 400. ఇవైతే ఇదైనా 100.
100 ఏదైనా 100.
ఓకే, చిన్న అంత 100, ఇవైతే 400 అంట. కుషాయిగూడలో ఎవరైనా చూస్తుంటే రండి, ఇది బాగుంది. డిజైన్స్ పెయింట్స్ బాగా వేసినారు ఇక్కడైతే. మిగతా చోట్ల అంతా ఎక్కువ చోట్ల పెయింట్స్ లేవు. కొంచెం తగ్గిస్తారా మరి రేటు?
ఇది
350 ఫైనల్ ఇస్తాను.
350 ఫైనల్. క్యూకంబర్లు, గాజులు కావాలంటున్నాయి, ఇవి బాగుంటాయి. ఇట్లా పట్టుకుంటారు కదా, ఏది పట్టుకోండి ఒకసారి. ఇట్లా పట్టుకుంటారు కదా.
దీపాలు వాటర్ వేసి ఫ్లవర్స్ వేస్తాం.
అచ్చా అచ్చా, బాగుంది. ఇదెంత?
250.
250. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
తగ్గించిస్తాం అంటే.
తగ్గించిస్తారా? పర్లేదు, నేను వీడియో కోసం చేస్తున్నా. ఓకే, సో రేట్ తగ్గిస్తారంటే చూడండి, రేటు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గిస్తారు కదా, రేట్ తగ్గిస్తారు. సో మరి అడగండి. ఏం పేరమ్మా మీ పేరు?
సురక్ష.
సురక్ష. అంటే ఎవరైనా వీడియో చూసేస్తే మాత్రం తప్పకుండా అడగండి, ఇస్తారు. ఓకే, మొత్తం ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయి, ఎందుకు అర్థం. ఓకే, ఇప్పుడు దాకా అనవసరంగా వాగాను అనమాట అయితే. Okay, no problem. పటాకుల మార్కెట్ ఈ సీజన్కి ఇది పెడుతూ ఉంటారు. ఇక్కడ కూడా ఉంది పెద్దది, చాలా పెద్దది. హాయ్ బాస్, ఇది ఏంటిది? చిచ్చురు బుడ్డా? అచ్చా, ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో. నరేన్, ఓకే, నరేన్ ఉంటాడు ఇక్కడ కుషాయిగూడ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్లో.
ओमकार रहेगा।
అచ్చా, ఏ కిలోకా ఏ కిత్నా ఆతా? ఏంటి బాంబులా? బటర్ఫ్లై. ఓకే, కేజీ ఎంత అన్నారు?
799 ఉన్నది, 599 ఉన్నది, 699.
అచ్చా, కృష్ణ రకరకాలు ఉన్నాయన్నమాట. ఓకే
ఐటమ్ ఇది పికప్.
ఓకే, 3 ఐటమ్స్ ఉంటాయా?
3 ఐటమ్స్ ఉంటాయి. ఒక్కొక్క కాల పెడితే 3 వస్తాయి.
ఫ్రెండ్స్, పటాకుల కోసం సపరేట్గా ఒక వీడియో చేసిన, ఎందుకంటే ఇందులో అన్ని చూపించడం వివరించడం వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మరొక వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి. 1000 5000 వాళ్ళ చూడండి. Okay, thank you.
Thank you. It's okay.
ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి అంటే కూడా. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడైతే పిల్లలకి కావాల్సిన ఐటమ్స్, పిల్లలు ఇష్టపడేటివి చాలా ఉన్నాయి. కొంచెం పెద్ద గన్స్, చాలా పెద్ద గన్స్. అచ్చా, ఒకటే పెద్దది, ఒకటే పెద్ద గన్ను. ఈ చిన్న గన్లు, అది పెద్ద గన్ను, చిన్న గన్లు కూడా ఉన్నాయి. చూడండి, పెద్ద పెద్ద గన్స్ ఉన్నాయి. పిల్లలకి కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయి. గుమ్మడికాయలు విపరీతమైన స్టాక్ తెప్పించారు, పండగ కదా. మా చిట్టిలాగానే ఉంది.
సరే, సో విపరీతమైన స్టాక్ ఉంది గుమ్మడికాయలు అయితే. ఇగో ఇటువైపు కూడా పెట్టారు, కొత్తగా పెట్టారు ఇవి. ఎంత మా గుమ్మడికాయ కిలో? 40. అదా ఇదా? ఏదైనా 40 అంట. ఎంత దారాలు అన్నీ ఈడ ఉన్నాయి, దిష్టి పోగులు అన్నీ. ఓకే, వెళ్తున్నా ఇంకా ఇంటికి. బాయ్. వీడియో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.